నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వినుకొండ, ఈపూరు, గొల్లాపల్లి, శావల్యపురం, నూజెండ్ల మండలాల్లో పలు వినాయక మండపాలలో గణనాథుని పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. వినుకొండ పట్టణంలోని పలు మండపాలలో ప్రత్యేక పూజలు నిర్వహించిన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు దంపతులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు. అదేవిధంగా ఐదో రోజు ముగియటంతో పలు మండపాలలో బొజ్జ గణపయ్య మేళ తాళాలతో గణపతి బప్ప మోరియా అంటూ భక్తులు మరియు కమిటీ వారు నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
మండలంలోని గోపవారిపాలెంలో సంగం డైరీ పాల ఉత్పత్తిదారులు బోనస్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర కుమార్ ఆదేశాల మేరకు మండలంలోని పాల ఉత్పత్తిదారులకి 100కు 6 రూపాయల చొప్పున బోనస్ కల్పిస్తూ చెక్కులు పంపిణీ చేసిన dairy director Gadipudi Anjaneyulu, supervisor Ramakrishna, అధ్యక్షులు గోపు భూలక్ష్మి. ఈ సందర్భంగా డైరెక్టర్ గడిపూడి ఆంజనేయులు మాట్లాడారు. పాల ఉత్పత్తిదారుల అభివృద్ధి ధ్యేయంగా వారికి ఎప్పటికప్పుడు సకాలంలో వారి బిల్లులు చెల్లించే విధంగా వారికి బోనస్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. గ్రామంలో అత్యధికంగా బోనస్ అందుకున్న వారిలో గోనుగుంట్ల నాగమల్లేశ్వరి, కొనకంచి ఆదిలక్ష్మి, శోభమ్మ, గోపు వీరయ్య, పరిమి వెంకటేశ్వర్లు, కొట్లూరి పూర్ణయ్య, పులుకూరి రామతీర్థం, నెల్లూరి రామారావు, గోపు బ్రహ్మయ్య తదితరులు ఉన్నట్లు తెలియజేశారు. అదేవిధంగా సంగం డైరీ ఆధ్వర్యంలో ప్రతి పాల ఉత్పత్తిదారుడు ఇన్సూరెన్స్ కల్పించడం జరుగుతుందని తెలిపారు. వారి కొరకు ప్రత్యేకంగా సంగం డైరీ వ్యవస్థాపక అధ్యక్షులు ధూళిపాల వీరయ్య చౌదరి పేరుతో కార్పొరేట్ ఆసుపత్రిని తలదన్న విధంగా పాడి రైతుల కొరకు హాస్పిటల్ నిర్మించడం జరిగిందని తెలియజేశారు. పాడి గేదెలకు ఎప్పటికప్పుడు పశు వైద్యులచే వ్యాక్సిన్ వేయించడం, వాటి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని అన్నారు. పాడి రైతు శ్రేయస్సు ఒక సంగం డైరీతో మాత్రమే సాధ్యమని అన్నారు.
సహాయ సహకారాలు ఉండేవి. గడిచిన 4 ఏళ్ల నుంచి మనకి కొన్ని కారణాల వల్ల సహాయ సహకారాలు లేకపోవడం వల్ల మనం మనకు మిగిలిన దాంట్లోంచి కొంత కొంత లోన్గా తీసుకొని మనం వ్యాపారం చేయడం వల్ల కొంత బోనస్ తగ్గింది. అంతేకాకుండా అంటే మనం ఇప్పుడు రాష్ట్రానికి సెంటర్లో ఉన్నాం. ఇక్కడ నుంచి అన్ని జిల్లాలకు వెళ్ళాలన్నా కానీ ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ చాలా అవుతాయి. అందువల్ల మనకు మిగులుదల ఉంటుంది. మిర్యాల కూడా ఏంటంటే వాళ్ళకి అవగాహన లేకుండా, ముందు చూపు అనేది లేకుండా మనూరు లాంటి ఇక్కడే సెంటర్లు పెట్టి ఇక్కడ పాలు వచ్చిన కాడ ఎక్కువ రేటు, తక్కువ వచ్చిన కాడ తక్కువ రేటు అలా ఇవ్వటం వల్ల కొంత వాళ్ళ అవగాహన లేకపోవడం కొంత దెబ్బతిని మూసేయడం జరిగింది. దాన్ని మనం మామూలుగా అడిగితే వాళ్ళు 22 కోట్లు చెప్పారు. బ్యాంక్ ఆప్షన్లో మనం 11 కోట్లకే మనం తీసుకొని దాన్ని రేపు మా హైదరాబాద్ మార్కెట్కి రేపు దానికి గతంలో ఎలా అయితే బోనస్ తీసుకున్నా అలా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు సిటీ న్యూస్ వారికి స్వాగతం అండి. ఈరోజు బోనస్ కార్యక్రమంలో భాగంగా గోపరిపాలెం రావటం జరిగింది. మేము సంగం డైరీ చైర్మన్ గారు 4 రూపాయలు ప్రకటించడం జరిగింది ప్రతి 100 రూపాయలకి. అలాగే సెంటర్ నుంచి 2 రూపాయలు కలిపి ఈరోజు గోపరిపాలెంలో 6 రూపాయలు చొప్పున ప్రతి ఒక్క రైతుకి బోనస్ పంపిణీ అనేది ఇవ్వటం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఎన్నో డైరీలు వచ్చాయి. చాలామంది కూడా వ్యాపారం చేశారు, నిలబడలేక నష్టాలతో చాలామంది మూసేయటం కూడా జరిగింది. కానీ సంగం డైరీ అనేది ఒక్కటే ఈ రాష్ట్రంలో పాడి రైతులకి వాళ్ళ యొక్క మనోభావాలకి వాళ్ళకు అనుగుణంగా నడుచుకునే డైరీ యొక్క సంగం డైరీ మాత్రమే. గడిచిన 10 ఏళ్ల నుంచి నరేందర్ గారు ఎప్పుడైతే చైర్మన్గా దీని బాధ్యతలు తీసుకున్నారో నాటి నుంచి ఈ 2024 వరకు కూడా ఏటా ఏటా దినదినాభివృద్ధి డైరీని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా పాడి రైతుల కోసం కొన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళకి మనుషులకి ఇన్సూరెన్స్ పథకం ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ పథకం అనేది క్లెయిమ్ 270 రూపాయలు ప్రతి ఒక్క పాడి రైతుకి 270 రూపాయలు చెల్లిస్తే ఆ 270 రూపాయలు కూడా 90 రూపాయలు డైరీ భరాయిస్తుంది. రైతు కట్టేది 180 రూపాయలు. ఏదైనా అనుకోని విధంగా ప్రమాదవశాత్తు రైతు ఏదైనా చచ్చిపోతే 60,000 రూపాయలు రూపాయి ఖర్చు లేకుండా మేనేజర్ గారు డైరెక్ట్గా వచ్చి ఎవరైతే వాళ్ళకి గ్యారెంటర్గా ఉంటారో వాళ్ళకి చేతికి చెక్కులు ఇవ్వటం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా గేదెల ఇన్సూరెన్స్ వాళ్ళ గవర్నమెంట్లు అనేవి ఎన్నో వస్తుంటే వెళ్తుంటాయి.
ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా వేదికను అలంకరించిన డైరెక్టర్ గారికి, అలాగే మా తోటి పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నమ్మకం అంటే మన సంగం డైరీ అనేది ప్రతి ఒక్కరు పాడి రైతుకి అర్థమైపోయింది. అలాగే జొన్న విత్తనాలు కానీ ఏమైనా సబ్సిడీలో ఇవ్వటం, ఎస్సీ ఎస్టీలకి అయితే అసలు వాళ్ళు ఏమి పైకం చెల్లించే పని లేకుండా ఒక్కొక్క మనిషికి వచ్చేసి 5 కేజీలు జొన్నలు ఇవ్వటం జరిగింది. అవి చల్లుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, మిగిలిన మనకు వచ్చిన శాంపిల్స్లో మిగిలిన లాభాలు కూడా రైతులకు పంచడం అనేది మన సంగం డైరీ తప్ప ఏ డైరీ చేయలేకపోతుంది. గతంలో కూడా మన డైరీ మీద ఎంతోమంది ఎన్నో విధంగా అపోహలు కల్పించి ఏదో చేయాలనుకున్నారు. కానీ తిరిగి ఉమ్మేస్తే వాళ్ళ మొహం మీద పడ్డట్టు ఆ విధంగా వాళ్ళకే తిప్పి కొట్టడం జరిగింది. కాబట్టి మిగతా డైరీలన్నీ డౌన్ అయిపోయి మన డైరీ అనేది ఆర్థికంగా మిగతా విషయాల్లో మన పాడి రైతులకి ఆర్థికంగా అభివృద్ధి చేకూర్చాలని మన సంఘ డైరీ చైర్మన్ గారు ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన హాస్పిటల్ గురించి చెప్పారు, మన సార్ చెప్పి ఉన్నారు. హాస్పిటల్లో మన వాళ్ళు వెళ్తే ఫీజు లేదు, సో మనం వెళ్ళగానే ముందు మన పాడి రైతుల్ని ఎంతో ఇదిగా రిసీవ్ చేసుకొని అన్ని విధాలా చూసి అక్కడ ఉండటానికి కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కల్పించినందుకు మన సంఘ డైరీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.